Hello friends, welcome back to our channel. Swift Dzire car మనకు రోడ్లపై తరచుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజు వీడియోలో మారుతి స్విఫ్ట్ డిజైర్ కార్ యొక్క విశేషాలు తెలుసుకుందాం. పూర్తి వివరాల కొరకు ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జపాన్కు చెందిన సుజుకి కంపెనీ కొలాబరేషన్తో మారుతి సుజుకి పేరుతో కార్లు తయారు చేస్తున్న ఈ కంపెనీ ఇటీవలే టోక్యోలో జరిగిన మొబిలిటీ షోలో స్విఫ్ట్ కాన్సెప్ట్ ప్రదర్శించింది. భారత్ స్పెక్ మోడల్ టెస్టింగ్ సందర్భంగా ఈ కారు చాలాసార్లు కనిపించింది. అసలు ఈ కారు ఎలా ఉంటుందనేది పూర్తిగా ఎవరికీ తెలియకపోయినా అంచనాలు మాత్రమే చాలా ఉన్నాయి. మారుతి స్విఫ్ట్ కాన్సెప్ట్ ఈ కారు కోర్ DNA చూపించింది. ఫ్రంట్ గ్రిల్లో హనీకోంబ్ డిజైన్ ఉంది. హెడ్ లైట్స్, LED DRL రెండు షార్ప్గా ఉన్నాయి. సైడ్ నుంచి అయితే స్విఫ్ట్ కాన్సెప్ట్ పాత స్విఫ్ట్ లానే అనిపించింది. ఇక రేర్ డోర్ హ్యాండిల్ ఇప్పుడు ట్రెడిషనల్ పొజిషన్లో ఉంటుంది. గత మోడల్లో సి పిల్లర్ లోపల నుంచి ఉంది. స్విఫ్ట్లో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. బంపర్ మెరుస్తుంది, కానీ పూర్తిగా కవర్ అయి ఉన్నందున స్పష్టత లేదు. స్విఫ్ట్ కార్ 3860 మిల్లీమీటర్ల పొడవు, 1695 మిల్లీమీటర్ల వెడల్పు, 1500 మిల్లీమీటర్ల ఎత్తు కలిగి ఉంటుంది. గత స్విఫ్ట్తో పోలిస్తే 15 మిల్లీమీటర్ల పొడవు, 40 మిల్లీమీటర్ల వెడల్పు, 30 మిల్లీమీటర్ల ఎత్తు తక్కువ ఉంటుంది. వీల్ బ్యాలెన్స్ 2540 మిల్లీమీటర్లు ఉండొచ్చు. అయితే ఇది ఇంటర్నేషనల్ మోడల్ మాత్రమే. ఇండియాలో లాంచ్ అయ్యే మోడల్ కాస్త వేరుగా ఉండవచ్చు. ఇటీవల టోక్యోలో జరిగిన మొబిలిటీ షోలో మారుతి సుజుకి కొత్త 1.2 లీటర్ త్రీ సిలిండర్ డిజైన్ కనిపించింది. భవిష్యత్తులో 1.2 లీటర్ నాలుగు సిలిండర్గా మారనుంది. మారుతి సుజుకి ఇప్పటి వరకు కొత్త ఇంజిన్ ఫీచర్లు ఎలా ఉంటాయో బహిర్గతం చేయలేదు. టోక్యో షోలో కొత్త 1.2 లీటర్ ఇంజిన్ హైబ్రిడ్ వర్షన్, కొత్త CVT transmission చూపించింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.